మహేంద్రనాథ్ గుప్తా అని ఆయన ఆ రోజుల్లో కలకత్తా హై స్కూల్ హెడ్ మాస్టర్ చేస్తూ ఉండేవాడు. ఎం అనేవారు ఆయన. మహేంద్రనాథ్ గుప్తా అంటే పెద్ద పొడుగు పొడుగు ఎం అనమాట. ఇప్పుడు ఎం అంటే ఎవరు? మహేంద్రనాథ్ గుప్తా. వివేకానంద వాళ్ళు ఎం వచ్చాడు కాదనేవారట. ఒకసారి మహేంద్రనాథ్ గుప్తా ఆ కామర్పుకూరుకి వెళ్ళి ఊళ్ళో ఇంత మట్టి కాగితాన్ని చుట్టబెట్టుకుని ఆ కామర్పుకూరులో మట్టి జేబులు వేసుకుని తెచ్చుకుని రామకృష్ణుడు చెబుతాడు, రామకృష్ణ నువ్వు పుట్టిన ఊరు వెళ్ళాను, నువ్వు మట్టి తెచ్చుకున్నాను, నువ్వు ఆ గ్రామంలో పుట్టావు. అంతకుముందు అనేక మంది శిష్యులు వెళుతున్నారు కానీ మట్టి ఎవరు తెచ్చుకోలేదు. ఓ రామకృష్ణ గురుదేవ్ ఠాకూర్, ఇగో నువ్వు పుట్టిన ఊరు వెళ్ళాను, ఇంత మట్టి తెచ్చుకున్నాను నేను. ఆయన కాగితాన్ని చుట్టబెట్టి మిఠాయి తెచ్చుకున్నాడు మహేంద్రనాథ్. ఓ మహేంద్రనాథ్, పవిత్రత విలువ నీకు తెలుసు కాబట్టే, పవిత్రత విలువ నీకు తెలుసు కాబట్టి పవిత్రుడైన వాడు ఎలా ఉంటాడో నువ్వు గుర్తించగలిగావు మహేంద్రనాథ్. నువ్వు తెలియకపోతే పవిత్రత గురించి అక్కడ మట్టి నువ్వు తెచ్చుకుంటాను మహేంద్ర. అసలు నీకు తెలియాలి కదా పవిత్రత అంటే ఏంటో. పవిత్రత అంటే ఏంటో నీకు తెలుసు కాబట్టి పవిత్రుడు ఎలా ఉంటాడు, పవిత్రత ఎలా ఉంటుందో, అసలు ప్యూరిటీ అనేది ఎలా ఉంటుందో నీకు తెలుసు కాబట్టి నువ్వు గుర్తించగలిగావు మహేంద్రనాథ్. నీకు తెలియకపోతే ఎలా గుర్తిస్తావు మహేంద్రనాథ్ అంటాడు రామకృష్ణుడు ఠాకూర్. పవిత్రత అంటే ఏమిటో, దాని వర్త్ ఏంటో, దాని వెయిట్ ఏంటో నీకు తెలియదు అనుకో, అసలు నువ్వు గుర్తించవు కదా. దాన్ని ఎప్పుడు చూసావు నువ్వు, చూస్తే కదా దాని విలువ తెలిస్తే కదా దానికోసం మనం ప్రార్థించడం. ఎందుకు నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను పవిత్రత కోసం ప్రార్థించండి. దాని విలువ మీకు తెలియకపోతే మీరు మటుకు ఎలా ప్రార్థిస్తారు? మీరు బంగారం సంపాదించుకుంటున్నారు, బంగారం విలువ మీకు తెలుస్తుంది. రూపాయలు సంపాదించుకుంటున్నారు, మీకు రూపాయలు విలువ తెలుస్తుంది. పవిత్రత దాని విలువ మీకు తెలిస్తే కదా, దాని ఇంపార్టెన్స్ మీకు తెలిస్తే కదా పవిత్రతను సంపాదించుకోండి. మహేంద్రనాథ్, మహేంద్రనాథ్ పవిత్రుడు కాబట్టి తెలిసింది మహేంద్రనాథ్ పవిత్రుడు. మహేంద్రనాథ్, మహేంద్రనాథ్ నువ్వు పవిత్రుడు, నువ్వు పవిత్రుడు కాకపోతే నీకు పవిత్రత యొక్క విలువ తెలుస్తుందా మహేంద్రనాథ్? మట్టిని చూసి ఆశ్చర్యపడలేదు రామకృష్ణుడు. పవిత్రుడు మహేంద్రనాథ్, నువ్వు పవిత్రుడు కాబట్టి పవిత్రత యొక్క గుర్తు తెలిసింది మహేంద్రనాథ్. ఓ మహేంద్రనాథ్, ఓ మహేంద్రనాథ్, నువ్వు పవిత్రుడు కాబట్టి పవిత్రత గుర్తు తెలిసింది, కానీ లోకానికి ఏం తెలుస్తుంది మహేంద్రనాథ్? ఈ రామకృష్ణుడు ఎవరో లోకానికి ఏం తెలుస్తుంది మహేంద్రనాథ్? మహేంద్రనాథ్ నువ్వు పరమ పవిత్రుడు కాబట్టి పవిత్రత ఎలా ఉంటుందో నీకు తెలిసింది మహేంద్రనాథ్.